Hello friends, welcome back to Neetu's world. మన సబ్స్క్రైబర్స్ అందరు ఎలా ఉన్నారండి? I hope మీరందరూ బాగున్నారని చెప్పి అనుకుంటున్నాను. బాగుండాలి కూడా. నేను ఈ వీడియోలో ఏం చూపించాలనుకుంటున్నానంటే, థర్డ్ నైట్న నేను బెంగళూరు టు ఏపీకి అయితే ట్రావెలింగ్ సింగిల్గా చేస్తున్నాను అనమాట. సో సింగిల్గా ఎందుకు చేస్తున్నాను అనేది ఈ వీడియోలో నేనైతే చెప్తాను. నెక్స్ట్ ఆంధ్రాలో మా పెద్దమ్మ వాళ్ళ మనవడిది మ్యారేజ్ ఉందండి ఫిఫ్త్న. సో అందుకనే నాకన్నా ముందు మా హస్బెండ్ వాళ్ళు ఒక త్రీ ఫోర్ డేస్ బిఫోరే జోహి మా హస్బెండ్ వెళ్ళిపోయారనమాట. ఎందుకంటే మా హస్బెండ్కి నైట్ షిఫ్ట్ ఉంది, సో that travelling చేయటం కుదరదులే అని చెప్పేసి. నేను ఇంట్లో కొన్ని పనులు ఉంటాయి కదండి, సో అవన్నీ క్లియర్ చేసుకుని థర్డ్న బయలుదేరుతున్నాను. యాక్చువల్గా మ్యారేజ్ ఫిఫ్త్న నైటు. ఫస్ట్ అనుకున్నాము ఫోర్త్న స్టార్ట్ అయ్యి ఫిఫ్త్న వెళ్దాం అనుకున్నాము. బట్ ఏంటి అంటే ఎప్పుడు వర్క్ ఇది ఇదేనా, ఇంకా ఇలాంటి ఫంక్షన్స్ ఇలాంటి వాటికి కొంచెం అటెండ్ అయితే రిలీఫ్గా ఉంటుంది, రిలేటివ్స్ని అందరినీ మీట్ అయినట్టు ఉంటుంది. అంతే కదండి, ఎప్పుడు ఇంట్లో ఉండి మన వర్క్లోనే మనం బిజీగా ఉంటే ఏముంటుందండి, చిరాకు కదా. సో ఇలాంటి ఫంక్షన్స్కి అటెండ్ అయితే కొంచెం రిలీఫ్గా ఉంటుంది, అందరినీ చూసిన హ్యాపీనెస్ కూడా ఉంటుంది కదా అని చెప్పేసి ముందు రోజే వెళ్దాము, ముందు రోజు వెళ్తే సరిపోతుంది. అది కాకుండా మా అమ్మ ఒక్కటే ఉంటుంది కదా, సో మా అమ్మ దగ్గరికి కూడా వెళ్ళొచ్చు వన్ డే, తనకి ఏమన్నా కావాల్సినవి తీసుకురావచ్చు. అంటే ఈ మధ్య కొంచెం కళ్ళు తిరగటం అట్లా ఉందన్నమాట, కొంచెం హెల్త్ బాగుంటలేదు. సో అందుకనే బిఫోర్ వన్ డే వెళ్ళాను అనమాట. సో వెళ్ళగానే జోహి ఉన్నాడు కాబట్టి ఇంటి దగ్గర నేరేడుకాయలు అంటే ఇష్టము, నాకు కూడా ఇష్టం అనమాట. సో అడిగితే చాలా కాస్ట్ చెప్తున్నారండి, సిక్స్ హండ్రెడ్ సమ్ ఎంతో చెప్పారనమాట. సరే వెళ్ళాం కదా తీసుకుందాంలే అని చెప్పేసి కొంచెం ఒక పావు కేజీ మాత్రం నేరేడుకాయలు తీసుకున్నాను. నెక్స్ట్ పక్కనే జాంకాయలు కనిపించినాయి, బెంగళూరులో వేరండి, ఈ టేస్ట్ వేరు బాగుంటాయి, అవి కూడా తీసుకున్నాను. ఇంకా వెళ్తూ ఉండగా చింత చిగురు కనిపించింది. చింత చిగురు అంటే నాకు చాలా ఇష్టం అండి. చింత చిగురు కనిపించింది కాబట్టి తీసుకోవడం వలన చింత చిగురులో కాంబినేషన్ చిన్న చేపలు వేస్తే సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. నాకు ఇష్టమైన కర్రీ అనమాట. సో ఆ చిన్న చేపలు కూడా తీసుకున్నాను, జస్ట్ ఒక హండ్రెడ్ రూపీస్ అనమాట. ఆ చేపలు చింత చిగురు పట్టుకుని ఇంకా ఇంటికైతే వెళ్ళాను అనమాట. మా అమ్మ చేసిన దానికన్నా మా అత్తయ్య చింత చిగురు చేపలు, చింత చిగురు అదేంటి చికెన్లో కూడా వేస్తుందండి, చాలా బాగుంటుంది. అత్తయ్య చేసిన ఫిష్ కర్రీ అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి, అంత బాగుంటుంది. సో ఇవన్నీ పట్టుకుని అయితే వెళ్ళాను. మా అమ్మ స్పెషల్గా వీటిని ఒక్కటే ఉంటుంది కాబట్టి ఇవన్నీ తీసుకుని రావడానికి బయటికి వెళ్ళలేదు, తీసుకుని రాలేదు. సో ఓకేలే, మాలాంటి వాళ్ళు వచ్చినప్పుడే కదా కొంచెం స్టమక్ ఫుల్గా తినేదిలే అని చెప్పి నేనైతే ఇంకా తీసేసుకుందామని తీసుకున్నాను. ఇక్కడ మా అమ్మ అయితే నీట్గా క్లీన్ చేసేస్తుంది.
ఫిషెస్లో ఏ ఫిషెస్ తీసుకోవాలి ఏంటి అనేది అంత క్లారిటీ అయితే లేదండి, పెద్దగా ఏం తెలీదు. అక్కడ ఉన్న వాటిల్లో చిన్న చేపలు అనేది అదొక్కటే కనిపించినాయి. కానీ ఆ చేపల నిండా ముళ్ళు ఉన్నాయండి బాగా. అది తింటే కానీ తెలిసిందనమాట. చూస్తే ఈ చేపల్లో ముళ్ళు ఉంటాయి, ఈ చేపలు బాగుంటాయి అనేది తెలీదు. చాలా చిన్న చిన్నగా ఉంటాయి చూసారా, అవి ఉంటాయేమో తీసుకుందాం అనుకున్నాను. బట్ నేను బస్ దిగేసరికి కూడా టెన్ థర్టీ అట్లా అయిపోయింది. టెన్ థర్టీ ఆ టైంకి ఉయ్యూరులో చూడటానికి వన్ థర్టీ అయితే ఎలా ఉంటుందో, ఉయ్యూరులో కదండి బెంగళూరులో వన్ థర్టీ అయితే ఎలా ఉంటుందో అంత ఫుల్ ఎండ ఉందండి. నేను వచ్చే ముందు వర్షం వచ్చింది, చల్లగా ఉంది బెంగళూరులో. అదే వెదర్ ఉంటుందిలే అన్నట్టు అనుకున్నా. ఇక్కడ మాత్రం బాగా ఎండలు ఉన్నాయండి అసలు. మా అమ్మ ఫిష్ చేస్తుంటే చూసారా, వన్ సైడు పిల్లి అనమాట, అది కూడా వచ్చేసింది. ఏమన్నా నాన్ వెజ్ కనిపిస్తే అంతే కదా. జోహికి నేరేడుకాయలు ఇస్తే ఇక్కడ మాత్రం చక్కగా ఎంజాయ్ చేస్తున్నాడండి. కొంచెం ఎండగా ఉండటం వల్ల ఫ్యాన్ వేసుకుని ఆ బెడ్ దిగకుండా నేరేడుకాయలు ఇంకేవో మా అమ్మ ఏవో స్నాక్స్ కొని పెడితే అవన్నీ అదొకటి అదొకటి వేసుకుని చక్కగా ఎంజాయ్ చేస్తున్నాడు మా అబ్బాయి. ఇక్కడ కర్రీ ప్రిపరేషన్ ఎట్లాగో మీకు చూపిస్తాను, మా అమ్మ చేసే విధానం అనమాట. నాకందరికన్నా మా అత్తయ్య చేసే చేపల కూర అంటే చాలా బాగా ఇష్టం అండి. హంగామా చేయకపోయినా టేస్ట్ ఎలా ఎలా చేసినా టేస్ట్ వచ్చేస్తుంది. ఒక్కొక్కరు చెయ్యి అలా ఉంటుంది అంటారు కదా, సో మా అత్తయ్య చెయ్యి అట్లా అనమాట. ఇప్పుడు చేపలన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోనే కడిగి పెట్టేసేద్దాం. మా అమ్మమ్మ వాళ్ళు కూడా ఇట్లాగే చేసేవాళ్ళు, సో మా అమ్మ కూడా అట్లాగే కలుపుతుంది. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర ఇవన్నీ కూడా వేసేసుకుని నెక్స్ట్ చేపల కూరని కలిపి పెట్టుకోవటమే బెస్ట్ అనిపిస్తుంది అండి. ఎందుకంటే స్పూన్ కానీ గరిటె కానీ పెడితే ముక్క విడిపోతుంది కదా. ఇప్పుడు దాంతోపాటు కొంచెం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు అది కూడా యాడ్ చేసుకుని, రీసెంట్గా మొన్న ఈ మధ్య మా అత్తయ్య ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క కలిపిన చిన్న పొడి మసాలా కూడా కొంచెం యాడ్ చేసింది, స్పైస్ బాగుంటుందని. మా అమ్మ స్టైల్లో మా అమ్మ చేస్తుంది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి దాంట్లో కొంచెం పసుపు, ఇప్పుడు దీంతో పాటు మనకి రుచికి సరిపడినట్టు ఉప్పు, కారము, తర్వాత ఆయిల్ అన్నిటినీ కలిపేసి మంచిగా ముక్కకి పట్టేంత వరకు కూడా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే ఆ కర్రీకి ఎంతైతే వాటర్ పడుతుందో కొంచెం అంత ఒక గ్లాసు వాటరు చేయి కడిగేసుకుని అన్నట్టు, చేయి కడిగినట్టు అంటే ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసిన తర్వాత ఫిషెస్ని మంచిగా కలుపుతారు కదా, అలా కలిపిన తర్వాత హ్యాండ్ వాష్ చేసుకుంటే ఎంత వాటర్ పడుతుందో అంత ఒక గ్లాస్ అంత వాటర్ వేసేసి అది పొయ్యి మీద పెడితే చక్కగా ఆ వాటర్లో మగ్గిపోయి ముక్కకి ప్రతి ముక్కకి లోపల వరకు ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, మనం యాడ్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఉంట చూసారా, ఆ పచ్చిమిర్చిలో ఉన్న ఘాటు చక్కగా ముక్కలోకి వెళ్ళి టేస్ట్ అయితే చక్కగా బాగుంటుందండి.
సో జనరల్గా చేపల కూరలో చింతపండు పులుసు పోస్తాం కదా, అలా కాకుండా చేపల కూరలో మామిడికాయ వేసిన చింత చిగురు, అసలు చింత చిగురు అంటే నాకు చాలా ఇష్టం అండి. చింత చిగురు వేసినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. చింత చిగురు ఓన్లీ చేపల్లోనే కాదండి, చింత చిగురు పప్పు చేసుకున్నా బాగుంటుంది, చికెన్లో కూడా వేసినా బాగుంటుంది. ప్రీవియస్గా అయితే చికెన్లో కూడా చింత చిగురు వేస్తారన్న విషయం నాకైతే తెలీదు. నా మ్యారేజ్ అయిన తర్వాత అత్తయ్య ఒకసారి చింత చిగురు ఎవరో ఎక్స్ట్రా తీసుకొస్తే గనక చికెన్లో కూడా వేశారనమాట. అది కూడా భలే అనిపించింది. నార్మల్గా చికెన్ అంత ఇష్ ఇంట్రెస్ట్గా తినను, ఇష్టం లేకని కాదు కానీ బాగా ఎక్కువ వేడి చేస్తుందని చెప్పేసి. ఇప్పుడు నేను తీసుకున్న చింత చిగురు అండి, ఆ చిన్న కవర్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. హైదరాబాద్లో మటన్తో ఈక్వల్గా చింత చిగురు కాస్ట్ ఉందని చెప్పి న్యూస్ కూడా వచ్చింది కదా. సో మేబీ చింత చిగురికి అంత డిమాండ్ ఎక్కువైంది అనుకుంటా. ఈ కొంచెం ఇదివరకు ఏదో టెన్ రూపీస్కి వచ్చేదండి నా పెళ్ళవక ముందు. ఇప్పుడు మాత్రం ఆ కవర్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అంట. బట్ అయినా దొరకదు కాబట్టి ఫిఫ్టీ అయినా సిక్స్టీ అయినా తీసుకోవాలి కాబట్టి తీసేసుకున్నాను నేను. దీన్ని ఏంటి అంటే కడిగి క్లీన్ చేయడం అనేది కుదరదండి. దుమ్మేమన్నా ఉందా అని చెప్పేసి దులిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకు అంటే వీటిని చేత్తో నలపాలి, రెండు చేతుల మధ్యలో పెట్టుకుని చింత చిగురిని నలుపుతూ ఉంటే మెత్తగా పౌడర్ లాగా వచ్చేస్తుంది. బాగా పౌడర్గా కాదు, కచ్చపచ్చలో నూరితే ఎట్లా ఉంటుందో ఆ టైప్లో వస్తుందన్నమాట. దానికోసం అని చెప్పి అట్లా చూడండి మా అమ్మ ఎలా చేస్తుంది, అట్లా చేతులతో నలుపుతూ ఉంటే అది మెత్తగా అయిపోతుంది. ఎవరి ఏమన్నా ముదిరిన చింత చిగురు ఆకులు ఉన్నాయనుకోండి, పుల్లల్లా వస్తాయి చూసారా, వాటిని కూడా సపరేట్ చేసేసుకోవచ్చు అనమాట. లాస్ట్లో ఏమన్నా ఇసుక అలాంటిది ఏమైనా ఉంటుందేమో చూసుకుని ఒక్కసారి చెరిగేసి లాస్ట్లో ఉన్నదాన్ని యాడ్ చేయకుండా ఉండటం బెటర్ అండి. లేదంటే వాటిని కడగలేం కాబట్టి ఆ ఇసుక కూడా వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. సో మా అమ్మ అయితే మొత్తం అట్లా అనేసిన తర్వాత దాంట్లో ఒక్కసారి చాటతో ఇలా చెరిగేసి పై పైన ఉన్నది చింత చిగురు అంతా తీసేసి కర్రీలో తర్వాత యాడ్ చేసింది. అంటే కలిపేటప్పుడే యాడ్ చేయకూడదు కదండి. ఫైనల్గా ఇంకా మనం పోసిన వాటర్ అంతా మగ్గిపోయింది అన్న తర్వాత చింత చిగురు ఆకే కాబట్టి లేతాకు జస్ట్ ఆవిరితో కూడా అది మగ్గిపోద్ది కాబట్టి ఫైనల్గా వేసుకోవచ్చు అనమాట. చింత చిగురు ఎక్కువ సి విటమిన్ ఉండడం వలన మనకి చాలా మంచిదండి హెల్త్కి కూడా. టేస్ట్ కూడా దేంట్లో వేసినా సరే ఆటోమేటిక్గా చింత చిగురు ఫ్లేవర్ వలన మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు స్టవ్ మీద ఉన్న కర్రీ ఏమైందో ఒకసారి చూద్దాం. సో ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత హైలో పెడితే ఇలా వచ్చిందనమాట. వాటర్ కొంచెం మగ్గిపోయి ఫిష్ ముక్కలు కూడా, చేపల ముక్కలు కూడా చక్కగా మెత్తగా అయిపోయినాయి అనమాట. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉప్పు సరిపోయిందా లేదా అనేది ఒకసారి టేస్ట్ చూసుకుంటే చాలకపోతే కనుక ఈ స్టేజ్లో ఉప్పు యాడ్ చేసి, లేదా కారం కూడా ఏమన్నా సరిపోకపోతే యాడ్ చేయొచ్చు. కారం అయితే మేము ఆల్రెడీ మంచిగా దిట్టంగా వేసేసామండి.
కారం వేసాము, ఒక నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చికాయలు కూడా, అవి కూడా మంట ఉండవేమో అనిపించినాయి, కానీ అవి కూడా మంట ఉందండి బాగా. మొత్తం యాడ్ చేసాం. ఇప్పుడు చూసారా, మనం నలిపేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చింత చిగురిని మొత్తం కూడా ఇట్లా వేసేసుకుంటే ఆ ఆవిరితోనే చక్కగా చింత చిగురు అంతా కూడా మెత్తగా మగ్గిపోతుందండి. దాంట్లో ఉన్న పులుపు వెళ్ళి మనం యాడ్ చేసుకునేటప్పుడు ఉప్పు కారం యాడ్ చేసుకుంటాం చూసారా, అవి చింత చిగురు యాడ్ చేస్తే సరిపోయేలాగా ముందు యాడ్ చేసుకోవాలి. ఒకవేళ సరిపడా యాడ్ చేయకపోయినా ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు, పెద్ద ప్రాబ్లం ఏ ఉండదు. కాకపోతే ఫస్ట్ యాడ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ వాటర్లో కరిగి ముక్క మొత్తానికి పడుతుంది, సరిపడా బాగుంటుంది. ఇప్పుడు యాడ్ చేస్తే ఏమైందంటే ముక్కకి సరిపడా పట్టి ఉండదు, బట్ అయినా ఎగిరేంత వరకు పర్వాలేదులేండి, ఇప్పుడు యాడ్ చేసిన పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు, డిఫరెన్స్ అదనమాట. ఇప్పుడు యాడ్ చేసిన తర్వాత గ్రేవీ వచ్చేసి కొంచెం ఉంది కాబట్టి మనం ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టకుండా లో ఫ్లేమ్లోనే పెట్టుకుంటే చక్కగా మగ్గుతా సిమ్లో ఉంటుందన్నమాట. ఇక్కడ ఏంటంటే మా అమ్మ అసలు యాక్చువల్గా గరిటె అయితే పెట్టకూడదండి, బట్ ఏంటంటే కొంచెం అట్లా కదిపితే బాగుంటుందేమో అని చెప్పేసి మా అమ్మ చిన్న స్పూన్తో అయితే ఆ ముక్కల్ని అలా కదుపుతుంది. పొరపాటున కరెక్ట్గా కదపలేదంటే అక్కడే ఫిష్ ముక్కలైపోద్ది అనమాట. సో అట్లాగే తిప్పుతూ ఉండాలి. మా అమ్మ ఎలా తిప్పుతుంది చూసారా, అలా రౌండ్గా తిప్పుతూ ఉంటేనే ముక్క అనేది చెదురవ్వకుండా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఉన్న తర్వాత దాంట్లో వాటర్ అంతా కూడా ఎగిరిపోయింది. ఇంకా కొంచెం అంటే కొంచెం గ్రేవీ ఉంది. నేను ఈ స్టేజ్లో టేస్ట్ చూస్తే కొంచెం వాటరీగా అనిపించింది అనమాట. అంటే చింత చిగురులో కూడా కొంచెం వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ కూడా బయటకు వచ్చి కొంచెం వాటరీగా అనిపించింది. ఇంకొంచెం మగ్గితే సరిపోతుంది. సో కూర అయితే మగ్గటం అయిపోయిందండి, కర్రీ రెడీ అయిపోయింది. సో వేడివేడి రైస్లో చింత చిగురు చిన్న చేపల కర్రీ వేసుకుని తింటే ఎలా ఉంటుందో నేనైతే టేస్ట్ చూసి మీకైతే చూపిస్తానండి. నాకైతే ఆబ్వియస్లీ చాలా ఇష్టం కాబట్టి ఫస్ట్ ట్రావెలింగ్ చేసి వచ్చాను కదండి ఇంటికి, రాగానే స్నానం కూడా చేయలేదు. ఫస్ట్ ఆ కర్రీ ప్రిపేర్ చేయంగానే ఫస్ట్ తిన్నాక స్నానం చేద్దామని చెప్పేసి ఫస్ట్ తినేయాలి వేడివేడిగా అని చెప్పేసి ఆతురతగా అయితే నేను తినేద్దామని రెడీ అయిపోయినా. మా అమ్మ అయితే ఇక్కడ నాకు ప్లేట్లో కర్రీ వేస్తుంది, చూద్దాం టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది. ఎప్పుడు చేసినా కూడా టేస్ట్ అయితే బాగుంటుందండి. ఫిష్ అంటేనే నా ఫేవరెట్ అనమాట. ఓకే అండి, ఇప్పుడు టేస్టింగ్ టైం ఎలా ఉందో చూద్దాం. నేనైతే టేస్ట్ చూద్దామని చెప్పేసి రైస్ పెట్టేసుకున్నాను కదండి. నేను తినడానికి రెడీగా ఉంటే జోహి నా పక్క నుంచి చూసారా ఏమంటున్నాడో, జోహికి పెడతానని చెప్పంటే జోహికి ఫిష్ మీద పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదండి, ప్రాన్ అంటే ఇష్టం అనమాట. వీటిలో ఏమన్నా ముళ్ళుంటాయేమో అని అదొక భయం వలన చిన్నప్పటి నుంచి ప్రాన్ మీద ఇష్టం పెంచుకున్నాడు. ఫిష్ అది ఏదో జస్ట్ పేరుకి రెండు ముక్కలు తింటాడంతే. ఈ కర్రీ అయితే అసలు ఒకే ఒక్క ముద్ద పెట్టుకున్నాడు, ఎందుకంటే మా ఇంట్లో మా హస్బెండ్ కారం ఎక్కువ తినరు, నేను కారం దిట్టంగా తింటా అనమాట. సో ఇక్కడ కారం తిన్నోళ్ళు ఎవరు లేరు కాబట్టి పచ్చిమిర్చి కారం కూడా ఒక మూడు స్పూన్ల దాకా యాడ్ చేసాము. సో తింటే మాత్రం టేస్ట్ అసలు చాలా బాగుందండి. చింత చిగురులో ఉన్న పులుపు, కారం ఎక్కువ యాడ్ చేసుకోవడం వలన పచ్చిమిర్చి టేస్టు మొత్తం కలిసి అసలు చాలా బాగుందండి కర్రీ మాత్రం. నేను సాటిస్ఫై అయ్యా అనమాట ఆంధ్ర వచ్చినందుకు. చింత చిగురు చిన్న చేపల కూర తిన్నాను. మా అబ్బాయి పక్క నుండి గోల్ చేస్తూ ఉన్నాడు. ఏం లేదండి, వచ్చి ఫోర్ ఫైవ్ డేస్ అయింది జోహి. అప్పటిదాకా కామ్గా ఉన్నాడు కదా మా అమ్మ దగ్గర. నన్ను చూడంగానే ఇంకా మమ్మీ మనం బెంగళూరు వెళ్ళిపోదాం, ఇక్కడ వద్దు అంటే మా అమ్మ ఏదో అందనమాట. అందని చెప్పేసి ఇక్కడ వద్దు మనం బెంగళూరు వెళ్ళిపోదాం, ఎక్కడికి వెళ్ళొద్దు, బెంగళూరు వెళ్ళిపోదాం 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 అని అంటానే ఉన్నాడనమాట. ఆ టెంపరేచర్కి మరి తట్టుకోలేకపోతున్నాడో ఏమో కానీ అలా అన్నాడండి. ఓకే అండి, please like, comment, share and subscribe. Bye bye, thank you.